అగ్రవర్ణ పార్టీల్లో ఉన్న బీసీ బాహుబలులారా, మీరు మా వైపు వస్తే మిమ్మల్ని నెత్తిన పెట్టుకుంటాం. మీరు కట్టప్పల్లాగా బానిసల్లాగా ఉంటే బిచ్చల దేవుళ్ళని డిక్లేర్ చేస్తాం. ఫస్ట్ ఈ చెంచాగాళ్ళని చైతన్యం చేయాలి. ఎందుకంటే కాన్షీరామ్ గారు చెప్పారు, ఆత్మగౌరవం లేని వర్గాలకి, అడక్క తినే జాతులకు ఎప్పటికీ రాజ్యాంగం కాదు. మీకే ఆత్మగౌరవం లేకపోతే, మీరే అగ్రవర్ణ పార్టీల నాయకుల మోచేతి నీళ్ళు తాగుంటే మీరు మా అగ్ర మా ఆత్మగౌరవం గురించి ఎట్లా పోరాడతారు బిడ్డలారా? మాకు బీసీ కృష్ణన్న కావాలి కానీ బీజేపీ కృష్ణన్న వద్దు. ఆయన బీసీ కృష్ణ చేద్దాం మనం, బీజేపీ కృష్ణ అక్కర్లే. మా లక్ష్మణ్ అన్న మా దూర బంధువు, మా మున్నూరు కాపులో చాలా మంది ఉన్నారు, బిచ్చల దేవుళ్ళు ఉన్నారు, కట్టప్పలు ఉన్నారు. నా నుంచే స్టార్ట్ చేస్తున్నా. లక్ష్మణ్ గారికి నాలుగు పదవులు వచ్చినాయి. ఓబీసీ సెల్ చైర్మన్ వచ్చింది, రాజ్యసభ వచ్చింది, పార్లమెంట్ పార్టీ కమిటీ మొత్తం దేశం మొత్తంలో ఎనిమిది మంది ఉంది. మరి లక్ష్మణ్ గారు ఎక్కడ మాట్లాడరే? లక్ష్మణ్ గారు మాట్లాడాల్సిన అవసరం, ఆయన బీసీ కాకపోతే ఆ పదవి వచ్చేదా? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమంటారు చూస్తా. రేవంత్ రెడ్డికి సపోర్ట్లు కొట్టాలా చెప్పులు దండయాలో చెప్తా. ఆయన మాట్లాడింది, ఎందుకంటే కుండ బద్దలు కొట్టాడు చెప్పాల్సిందే. రేవంత్ రెడ్డి మాట్లాడింది వినండి ఒకసారి. ఈ రిజర్వేషన్ గురించి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకాలు పూలాభిషేకాలు చేస్తున్నారు కదా, ఇప్పుడు ఒకసారి రేవంత్ రెడ్డి గారు ఏమంటారు చూద్దాం. ఆయన ఏమంటున్నాడు
అడిగితే జైల్లో పెట్టాలి. అట్లాంటి ప్రశ్ననే అట్లాంటి కావాలని అడిగితే జైల్లో పెట్టారు. దేశ ప్రజలు ఏమనుకున్నారు? ఫెడరల్ సిస్టమ్ కాంగ్రెస్ స్టేట్ ఇస్తూ సెంట్రలిస్ట్ కాంగ్రెస్ సిస్టమ్ అధికార రాష్ట్ర అధికారాలు ఇది రాజ్యాంగం అంటే అంబేద్కర్ రాసిందే తప్ప అంటున్నారు.
ఓకే ఓకే
ఎన్నో డిబేట్లు సెంట్రల్ జరిగిన తర్వాత నిర్ధారించినవని ఏ అధికారం ఎక్కడ ఉండాలనేది నెలలు పెట్టి సెంట్రల్ డిబేట్ జరిగిన తర్వాత రచించిన రాజ్యాంగం ఇది. అంటే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని స్ఫూర్తినే తలకిందులుగా చేసి.
అంటే ఈయన ఏమంటాడంటే రాష్ట్రాలు రిజర్వేషన్ గురించి అడిగితే జైల్లో పెట్టాలంటుడు. మరి నువ్వు పాలాభిషేకాలు పూలాభిషేకాలు చేసుకున్నావు కూడా భోసడికే ఎందుకు పెట్టినావు నువ్వు? ఎందుకు పెట్టినావు? అంటే ఎవరిని మభ్య పెట్టడానికి పెట్టావు మిస్టర్ రేవంత్ రెడ్డి? రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం పట్టుకొని తిరుగుతున్నాడు కదా, జోడో యాత్ర న్యాయయాత్ర అని. ఒక్క నిమిషం అన్నా పార్లమెంట్ లో మాట్లాడిండా? నీకు ఇండియా కూటమిలో రెండు వందల యాభై మంది ఎంపీలు ఉన్నారు కదా, ఒక్క నిమిషం అన్నా పార్లమెంట్ ని స్తంభింపజేసిర్రా? ఎవరిని ఎంతకాలం మోసం చేస్తారు? జవహర్లాల్ నెహ్రూ దగ్గర నుంచి మోసం చేసుకుంటూనే వచ్చారు. మరి ఇక రామచంద్రరావు, బీజేపీ నాయకుడు రామచంద్రరావు ఏమన్నా కూడా చెప్పాలి, దాన్ని స్పష్టంగా చెప్పాల్సిందే. దూత్ కా దూది పానీ కా పానీ. దొంగలు బయట పెట్టాలి, శత్రువు ఏడో చెప్పాలి. పెద్ద మనుషుల కన్నా ముందు దొంగలు. అంటే రామచంద్రరావు గారు ఏమన్నారు చెప్పాలి.
అధ్యక్షుడు, బీజేపీ అధ్యక్షుడు.
ఏమన్నా ఆయన ఏమంటాడు, బీసీలకి రిజర్వేషన్లలో ముస్లింలకు ఇస్తున్నారని చెప్తున్నారు. చిరంజీవి గారు మీరు స్పష్టంగా చెప్పండి, ఎక్కడన్నా మీరు పెట్టిన దానిలో డ్రాఫ్ట్ లో పది శాతం ముస్లింలకు ఇస్తామని ఉందా?
లేదు, లేదు, లేదు.
మరి ఎవరిని మభ్య పెడుతున్నారు వీళ్ళు?
మనందరినీ.
అయితే వాళ్ళు స్పష్టంగా చెప్తారు, బ్రాహ్మణ్ బనియా పార్టీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు మేము జనాభా గణన చేయము, కులగణన చేస్తే భారతదేశం విడిపోతుంది, లక్షల కుటుంబాలు ఉన్నాయని సిగ్గు లేకుండా సుప్రీంకోర్టు అఫిడవిట్ ఇచ్చి మొన్న బంద్లో ఎట్లా పాల్గొన్నారా బద్మాష్ గారా మీరు? మీరు బంద్లో ఏ ముఖం పెట్టుకొని పాల్గొన్నారు? మరి మరి మిగతా భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో ముస్లింలకు రిజర్వేషన్ లేవా? మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్న గుజరాత్ లో ముస్లింలు ఉన్నారా లేదా రిజర్వేషన్లు? అంటే ఇది ప్రజలని బీసీలని ఇంకా ఎంతకాలం పిచ్చోళ్ళని చేస్తారు? ఇది ఎడ్డి తెలంగాణ కాదు, గుడ్డి తెలంగాణ కాదు. బొడ్రాయి దగ్గర కూర్చొని రాయి పట్టుకొని కూర్చున్నాం బిడ్డ, ఒక్కొక్కరిని ఇంటి ముందు చావు డప్పు మోగిస్తాం. ఆ ఇక టీఆర్ఎస్ పార్టీ ఏమంటుందో చూద్దాం.
చెప్పనియండి, చెప్పనియండి సార్.